dharani portal వల్ల రైతులు నష్టపోయారని మంత్రి పొంగులేటి అన్నారు. అసెంబ్లీలో ధరణిపై చర్చ సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. dharani portal నిర్వహణను డిఫాల్ట్ అయిన సింగపూర్ కంపెనీకి అప్పగించారని అన్నారు. ధరణి చట్టం అనే భూతం రాష్ట్రమంతా విస్తరించిందని ఆరోపించారు.
మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఈ భూ సమస్యల పరిష్కారం అయ్యాయి. ధరణి యాక్ట్ రెండు వేల ఇరవైలో తీసుకొచ్చిన తర్వాత ఆ ధరణిని ఒక కంపెనీకి ఆనాడిచ్చారు అధ్యక్ష. ఐఎల్ఎఫ్ అనే కంపెనీకి తో టైఅప్ పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలోని రెండున్నర కోట్ల ఆస్తులని ఒక సింగపూరు కంపెనీలో, ఒక విదేశాల్లో తాకట్టు ఆనాటి ప్రభుత్వం పెట్టిందన్నది నగ్న సత్యం అధ్యక్ష. అంతేకాదు, ఆ కంపెనీ అంతకుముందు ఇంకొక దేశంలో డిఫాల్ట్ అయి ఉంది, అది వారికి తెలుసు. వారికి తెలిసినా వారి స్వార్థం కోసం, వారి ప్రయోజనం కోసం, వారి తొత్తులకి ఈ ప్రభుత్వ భూములు కట్టబెట్టడం కోసం అదే కంపెనీకి ఈ ధరణి పోర్టల్ని వారు హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. ఏదైతే మీరు చట్టము తీసుకొచ్చేది సామాన్య ప్రజలకి ఉపయోగకరం కోసమా, మన లబ్ధి కోసమా, దేనికోసం తీసుకొచ్చారో ఆనాడు వారు విస్మరించడం అనేది చాలా బాధాకరమైన విషయం అధ్యక్ష. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో.